కూర్చొని పెట్టుకో.
ఇది
ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
వాళ్ళు అక్కడ కొట్టే వస్తున్నారు. మనం చెప్పిందే చెప్పు, ఇప్పుడు మనం చేసిందే చెప్పు. ఏంటి వీళ్ళు వచ్చేస్తున్నారు? వాటర్ దాకా ఐదు నిమిషాలు వెళ్ళిపోండి. వచ్చేసినాయి.
అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తురి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు.
బల్లేముంది? ఏది బల్లేముంది? ఓ మర్చిపోయాను. రెండు కుర్చీలు పెట్టుకోండి. రావాడు ఉంది. ఇదిగో ఇదిగో వచ్చేసి ఎక్కువ తాగబాకండి.
తన నెత్తురి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదిటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
కూడా లేకపోతే ఇలాంటివి నేను కొట్టించేయండి. కుదరదు, లేట్ అయిపోతుంది. ఇది అయిపోగానే ఒక పావు గంటలో
రాజ్యాంగం అణువు అణువున జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణువు అణువున జీవం నింపి, రాజ్యాంగం అణువు అణువున జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు.
కొట్టుంటే కొంచెం స్టైల్ ఉండేది. వాళ్ళు చెప్పిన టైమింగ్స్ కుదరదు చేరు. వాళ్ళకి
ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందుపరిచాడు. విశ్వంలో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి నింపునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తెలుసుకోని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుని ఘనత. తెలుసుకోని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుని ఘనత.
నిన్న నేడు రేపటి తరాల నడిపే దూత, నిన్న నేడు రేపటి తరాల నడిపే దూత, రాజ్యాంగం రాజ్యంకిచ్చిన అందరి నేత, రాజ్యాంగం రాజ్యంకిచ్చిన అందరి నేత. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.